హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. మరొక మంచి ఐడియాతో అయితే నేను మీ ముందుకు వచ్చినానండి. ఇంకా మాకు వచ్చిన జీతము ఖర్చులకే సరిపోవడం లేదు, ఏమైనా కొత్తగా చేద్దామంటే ఏమి తోచడం లేదు అని ఎప్పుడూ చెప్తూనే ఉంటాం. కానీ నేను చెప్పే ఈ టిప్స్ ఫాలో అయితే మీకు కొత్త ఆలోచనలు తప్పకుండా పుడతాయండి. కొత్తగా ఆలోచన చేయడం అంటే మనమేదో డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టాలా అని కాదు, కానీ మనం డబ్బు ఖర్చు పెట్టకుండానే మనం ప్రతిరోజు చేసే పనిలో నుంచే మనము కొత్తగా ఆలోచన చేసే విధానాన్ని ఏర్పాటు చేసుకోవాలండి. ఉదాహరణకు మొదటిది, మనం వాడి పడేసేటటువంటి చెత్తను చూసినారు కదా మీరు, బాటిల్స్ అయితేనేమి, పనికిరాని చెత్త గోనె సంచులు అయితేనేమి, ఇవన్నీ మనం పనికిరావని పక్కన పడేస్తుంటాం. కానీ వాటిని మనకు ఇంటి దగ్గరకు వచ్చి తీసుకొని వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సంచులలో వేసుకొని వెళ్ళి ఒక ఫ్యాక్టరీకి వేస్తారండి. ఆ ఫ్యాక్టరీకి వేస్తే ఆ ఫ్యాక్టరీలో ఫిల్టర్ చేసి మరి వాటి నుంచి లక్షల రూపాయలు ఎటువంటి ఖర్చు లేకుండా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా లక్షల్లో వాటి నుంచి బిజినెస్ చేసి, వాటి నుంచి మళ్ళీ తయారు చేసి ఎంతోమందికి ఉపాధిని కలిగించి ఈ బిజినెస్ అయితే చేస్తున్నారండి. ఒక ఐడియా అన్నమాట, నేను ఇది ఒక సజెషను. ఇంకా అదేవిధంగా రెండవది, మనము తాగి పడేసినటువంటి టెంకాయలు ఉంటాయి కదా, కొబ్బరి బొండాలు, వాటిని ఎండబెట్టి ఆ కొబ్బరి పీచు నుంచి కొబ్బరి పీచుని తీసుకొని వాటిని మనం వాడే పరుపుల్లో వేస్తున్నారు. తర్వాత కొబ్బరి తాడు తయారు చేస్తున్నారు, తర్వాత గోనె సంచులు తయారు చేస్తున్నారు. ఇలా అనేక రకాలైనటువంటి ఐడియాస్, ప్లాస్టిక్ బాటిల్స్ అయితేనేమి, పాత ఇనుము అయితేనేమి, ఇవన్నీ పాతవి పనికిరావని మనం పక్కన యూజ్లెస్ అని పక్కన పడేస్తుంటాం. కానీ వాటిని యూజ్ చేసుకునే పద్ధతి మనకు తెలిస్తే చాలండి, మనము కొన్ని కోట్ల రూపాయలు వాటి నుంచి అయితే సంపాదించవచ్చు. నిజమేనండి, మనం మధ్యతరగతి వల్ల మనకు వచ్చిన జీతం ఇంటి సరుకులకు, ఇంటి పనులకు, పిల్లల స్కూల్ ఫీజులకు, యూనిఫామ్స్కు, తర్వాత మనకు వచ్చేటటువంటి ఖర్చులకు, హాస్పిటల్ ఖర్చులకు, అదేవిధంగా అనేక రకాలైనటువంటి ఖర్చులు మనకు ఉన్నాయండి. మరి వాటిని ఎదుర్కోవాలంటే మనము ఇలాంటి చిన్న చిన్న ఐడియాస్ అయితే ఉపయోగించక తప్పదండి. ఇంకా అవి రెండు, ఒకటి మనం పడేసినటువంటి చెత్త నుంచి, రెండవది కొబ్బరి బొండాల నుంచి బిజినెస్ను మొదలుపెట్టి కోటీశ్వర్లు అయినారండి ఈరోజు వాళ్ళు. నిజంగా మనకు దగ్గరలో ఉన్నటువంటి ప్రొద్దుటూరు అయితేనేమి, నంద్యాల అయితేనేమి, కర్నూలు అయితేనేమి, ఇక్కడ ఫ్యాక్టరీలు ఉన్నాయండి అవి. నేను చూసినాను స్వయంగా వెళ్ళి ప్రొద్దుటూరులో అయితే. మొత్తం పాత బాటిల్స్ మొత్తం ఏవైతే ఉన్నాయో క్లాత్స్ కూడా అండి, లాస్ట్కు వాటి నుంచి కూడా ఫిల్టర్ చేసి మరలా తిరిగి మళ్ళా వస్తువును తయారు చేసి వాటిని సేల్ చేస్తున్నారు. కొన్ని వేల కోట్లు సంపాదిస్తున్నారండి వాటి నుంచి. వాళ్ళు మేము తక్కువ స్థాయి, ఇది మేము సిగ్గుపడాల్సినది అని అనుకోలేదు, కానీ వాటిని చేసి మేము ధనవంతులం అవ్వాలి అని మాత్రమే వాళ్ళు అనుకున్నారు కాబట్టి ఆ బిజినెస్ని మొదలుపెట్టినారు. ఇంకా తర్వాత అది ఒక పిన్నిస్ ఉంది కదండి, సేఫ్టీ పిన్ అంటారు కదా, పిన్నీసు అంటాం మా భాషలో అయితే. అది తయారు చేసినటువంటి వ్యక్తి ఇది ఎప్పుడో తయారు చేసినాడండి. కొన్ని వందల సంవత్సరాల క్రితము తయారు చేసినారు ఆ పిన్నిస్ని. ఇప్పటికి కూడా అన్ని దేశాలలో ఉపయోగిస్తున్నారండి ఆ పిన్నిస్ను. మనం వాడే పెన్నులలో స్ప్రింగ్ ఉంటుంది కదా, ఆ స్ప్రింగ్ కూడా ఆ పిన్నిస్ తర్వాతనే తయారు చేయడం మొదలుపెట్టినారు. ఎటువంటి వాటికైనా, ఎటువంటి కుటుంబాల్లో అయినా, ఎంత పెద్ద కుటుంబాల్లో అయినా, ఎంత చిన్న కుటుంబాల్లో అయినా కానీ ఆ పిన్నిస్ మాత్రం తప్పకుండా యూజ్ అవుతుంది. ఆయన దాని నుంచి ఎక్కువ మనీని ఖర్చు పెట్టిండడు, కానీ తక్కువ ఖర్చులోనే ఆయన ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి దాన్ని ఆయన దాన్ని తయారు చేసి ప్రజల్లోకి చేసి వేసినాడు. ఈరోజు మనము దాని విలువ చాలా తక్కువనేనండి. ఒక 2 రూపాయలు పెడితే మనకు ఒక కట్ట వస్తుంది. కానీ ప్రతి ఒక్కరూ దాన్ని కొంటారు. ఆయన అనుకోలేదు నేను దీంట్లో కొన్ని పైసలు మాత్రమే పెడుతున్నాను, ఇది పెద్దగా నేను డెవలప్ కాలేనేమో అని. కానీ ఆయన ఆ పిన్నిస్ ద్వారా ఈరోజు పెద్ద కోటీశ్వరుడైనాడండి, ధనవంతుడైనాడు. పెరిగిపోతుంది మనకు పిన్నిస్ వాడకము పెరిగిపోతుంది కదా. మనం దాన్ని కూడా డిజైన్ చేసి శారీ పిన్స్గా డిజైన్ చేసి ఇలా అనేక రకాలుగా డిజైన్ చేసి దాన్ని కొత్తగా ఎలా కొత్తగా చేయాలి అన్న ఆలోచన ఆయన చేసి నెక్స్ట్ తరానికి దానిని అందిస్తున్నాడండి. ఇంకా తర్వాత మనం జియో సిమ్ను మనం చూసినట్లయితే ఆయన మనకు ఫస్ట్ అందరికీ ఫ్రీ అని ఫ్రీగా మనకు సిమ్ను ఇచ్చేసి ఫ్రీగా మనకు అమౌంట్ను రీఛార్జ్ను ఇచ్చినాడండి మొబైళ్ళకి. అప్పుడు మనం ఏం చేసినాము, ఫ్రీ అంటే ఎవరమైనా తీసుకుంటాం కదా, అలాంటప్పుడు మొత్తం ఫ్రీగా మనము రీఛార్జ్ చేయించుకున్నాం. 1 ఇయర్ పాటు రీఛార్జ్ చేయించుకున్నాం. అది బాగా వాడకంలోకి వచ్చిన తర్వాత అది దాన్ని అలవాటైన తర్వాత ఆ తర్వాత 100 రూపాయలు, 50 రూపాయలు పెంచుతూ వచ్చినాడు. ఈరోజు మనం నెలకు 300 రూపాయలు దాదాపు పెట్టి మరి రీఛార్జ్ చేయించుకుంటున్నాం. ఆయన ముందుగా మనకు ఫ్రీగా ఇచ్చినాడు. తర్వాత ఇప్పుడు కోట్లలో ఆయన జియో, ఒక జియో ఇంటర్నెట్ ద్వారానే ఆయన సంపాదించినాడండి. ఇంకా ఇలా ఎన్నో ఉపాయాలండి. మనం ఆలోచన చేసే విధానంను బట్టి తర్వాత మనం ఏమి చేయాలి, మనం ఎక్కడ నుంచి ఎదగాలి అని కాదు, కానీ మనము ఏదో ఒక ఆలోచన చేయాలి. ఒక చిన్న ఆలోచన అయినా మనం చేసినామంటే ఏదో ఒక రకంగా మనమైతే ఎదగగలము. మనం వీళ్ళందరినీ ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. మనం ఏం చేయాలని కాదు, కానీ ఏం చేస్తే బాగుంటుంది అని మాత్రం మనము మొదలు పెట్టాలి. మొదటగా కోడిగుడ్ల వ్యాపారం అండి. నిజంగా గుడ్ల వ్యాపారం నేను ఈ మధ్య రీసెంట్గా నేను మనీ సేవింగ్స్ వీడియో తీసినప్పటి నుంచి నేను టౌన్కి వెళ్ళి గుడ్డు తెచ్చుకుంటే నాకు 6 రూపాయలు పడుతుందండి. నేనున్న విలేజ్లో నేను గుడ్డు కొంటే 8 రూపాయలు పడుతుంది. మనకు టౌన్లో ఆయన మనకు సేల్ చేసింది 6 రూపీస్, కానీ ఆయనకు అది ఇంకా తక్కువ కాస్ట్కు పడి ఉంటుంది. ఇక్కడ మనం విలేజ్కి తెచ్చుకొని దాన్ని సేల్ చేసుకుంటే 8 రూపీస్ మనకు వస్తుంది. ఇలా మనము ఏదో ఒక బిజినెస్ అయితే మొదలు పెట్టాలా. ఆయన అక్కడ 5 రూపీస్కి కానీ అలా తెచ్చుకుని ఉంటాడు, కానీ మనం ఇలా మార్కెట్ నుంచి మళ్ళీ మనం ఇక్కడ విలేజ్లో అమ్ముకుంటే 8 రూపీస్ మనకు కనీసం అంటే మన ఛార్జెస్ అన్నీ పోను 2 రూపాయలు 3 రూపాయలు ఒక గుడ్డు మీద ఉంటుందండి. 2 రూపాయలైనా కనీసం గుడ్డు మీద ఉంటుంది. అలాంటప్పుడు ఆ 2 రూపాయలు ఒక గుడ్డు మీద 2 రూపాయలు వస్తే ఇలా చిల్లరే కదా అని మనం అనుకోకూడదు. ఎందుకంటే పిన్నిస్తో మొదలుపెట్టిన వ్యక్తి ఈరోజు కోటీశ్వరుడైనాడు. నువ్వు కూడా కోటీశ్వరుడు అవ్వాలంటే ఇలాంటి ఆలోచనలు చేయక తప్పదు కదా మరి. నిజంగా నాకు ఆశ్చర్యాన్ని కలిగించిందండి ఆ గుడ్ల వ్యాపారం అనేది. నిజంగా ఆయన ఒక్కొక్క రూపాయినే పోగు చేసినాడు. ఒక పిన్నిస్ తయారు చేసిన వ్యక్తి కొన్ని రూపాయలలోనే దాన్ని మొదలుపెట్టినాడు ఆ బిజినెస్ని. అదేవిధంగా చెత్తను నుంచి ఎటువంటి ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్ చేయకుండా ఆయన ఈరోజు కోటీశ్వరుడైనాడు. కొన్ని వేల ఖర్చును పెట్టి జియో ఆయన ఈరోజు కోట్లలో ఆయన బిజినెస్ అయితే డెవలప్ అయింది. అయితే జియో నుంచి మళ్ళీ మనం వెనక్కి తిరిగి వెళ్తున్నాం, కానీ కొన్ని రూపాయలు కొన్ని పైసల్లో పెట్టినటువంటి పిన్నిస్ నుంచి అయితే మనం వెనక్కి వెళ్ళలేమండి. బిజినెస్ ఏది చేయాలనేది నువ్వు ఆలోచన చేయి. ఆలోచన చేస్తే నువ్వు తప్పకుండా సక్సెస్ అవుతావు. ఏ బిజినెస్ చేయాలని మాత్రం నువ్వు అనుకోవద్దు. నీకు తోచిన బిజినెస్, నేను ఇదైతే చేయగలుగుతాను, దీనికైతే నేను డబ్బులు పెట్టగలుగుతాను, నా దగ్గర ఒక్క రూపాయి కూడా డబ్బు లేదు, మరి నేను ఎలా బిజినెస్ చేయాలా అనే థాట్ లేకుండా నువ్వు నీకేదైనా థాట్ వచ్చిందంటే దాన్ని కొత్తగా నువ్వు చేయడానికి, జనాల్లోనికి తీసుకొని రావడానికి ట్రెండీగా నువ్వు చేసినావంటే తప్పకుండా నువ్వు సక్సెస్ అవుతావండి. సక్సెస్ అయ్యి నువ్వు చూపిస్తావు. అప్పుడు నీలో ఇంకొద్దిగా ముందుకు వెళ్ళేటటువంటి మోటివేషన్ అయితే నీలో ఉంటుంది. ఈ టిప్స్ అయితే మీకు నచ్చినాయని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. బాయ్.